కొద్దిగా పైకి పెట్టు చాలు.
అందరికీ పనికి వచ్చే విధంగా.
ఈరోజు మచిలీపట్నం నలభై ఐదు మళ్ళీ నలభై ఆరో వార్డులో morning sanitation door to door collection ఎలా జరుగుతుంది అని చూడడానికి పర్యవేక్షణ చేయడం జరిగింది.
కొద్దిగా పైకి పెట్టు.
సో ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంటింటి దగ్గర కూడాను డోర్ టు డోర్ కలెక్షన్ మనం హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. దాంతోపాటు మనము తడి చెత్త పొడి చెత్త రెండింటిని కూడాను వేరు వేరు చేసే తీసుకోవాలి. యాక్చువల్లీ అది ఆల్రెడీ మనము పౌరులు కూడాను అందరికీ కూడా అవగాహన కూడా కల్పిస్తున్నాము. దాంతోపాటు చాలామంది వేరు వేరు చేసి ఇస్తున్నారు. అలాగేనే ఈ రోజు అది ఎలా జరుగుతుంది అని చూడడానికి మళ్ళీ ఎక్కడైనా మన మన బ్లాక్ స్పాట్స్ అంటే గార్బేజ్ స్పాట్స్ ఉన్నాయేమో అని వెరిఫై చేయడానికి పర్యవేక్షణ చేయడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా కోరడం ఏంటి అంటే తడి చెత్త పొడి చెత్త దయచేసి వేరు వేరు చేసి ఇవ్వండి. మా I mean ప్రభుత్వం ఆదేశాల మేరకు స్వచ్ఛాంధ్రప్రదేశ్ నిర్మాణంలో, స్వచ్ఛ మచిలీపట్నం నిర్మాణంలో అందరూ కూడా సహకరించాలి అని కోరుకుంటున్నాను. Thank you.
Sir, ఉదయం నుంచి మీరు పర్యటిస్తున్నారు, కొన్ని సమస్యలను మరి గుర్తించారు. ఆ సమస్యలకు పరిష్కార మార్గాలు ఇంజనీర్లకు ఏ విధంగా చెప్తారు?
కొన్ని కొన్ని సమస్యలు అంటే ఏదో ఒక చోట గార్బేజ్ ఎక్కువ పడతా ఉంది, ఎవరు వేస్తున్నారని తెలియట్లేదు. అక్కడ ఒక సీసీటీవీ కెమెరా పెట్టామని చెప్పాము. సో that ఎవరు రెగ్యులర్లీ వేస్తారో తెలిస్తే వాళ్ళని కొంచెం వాళ్ళని కూడా అవగాహన కల్పించి మా వాళ్ళకి అది అరికట్టొచ్చు అనే ఉద్దేశంతో ఇలా ఇలాగే కొన్ని సమస్యలు వచ్చాయి. లోకలైజ్ సొల్యూషన్స్ ఆలోచిస్తున్నాము, మేము అదంతా ఇంప్లిమెంట్ చేస్తాం. Thank you.
మరి శానిటేషన్ ఇన్స్పెక్షన్ అనేటువంటిది చేయడం జరిగింది. అందులో భాగంగా డోర్ టు డోర్ ఇంటింటికి చెత్త సేకరణ, తడి చెత్త పొడి చెత్త సేకరణ జరుగుతుందా లేదా అనేటువంటిది వెరిఫై చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సబ్ జైలు డ్రైన్ దగ్గర కూడా వాటర్ ఫ్లో, ఈ డ్రైనేజీ ఫ్లో లేదు కాబట్టి దానికి కూడా పరిష్కార మార్గాలు ఏవైతే బాగుంటాయి అన్నది అది కూడా అన్వేషించడం జరిగింది. అదేవిధంగా టౌన్లో కూడా చాలా ఆక్రమణలు ఉన్నాయి. ఈ కోర్టుకు వెళ్ళే దారిలో కానీ లేకపోతే ఇతరత్ర కానీ అవి కూడా వెంటనే ఈ రోజు నుంచి రిమూవల్కి పెట్టుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మన డిప్యూటీ సీఈఓ గారు శ్రీ ఆర్ఎస్ ఆనంద్ కుమార్ గారు, అదేవిధంగా మన ఈ వార్డు ఇన్ఛార్జీలు శ్రీ గండికోట అంజిబాబు గారు, అదేవిధంగా ఫణికుమార్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వార్డు సచివాలయ కార్యదర్శులు, హెల్త్ అసిస్టెంట్లు, అదేవిధంగా గో మన్య గోరిపాటి గోపీచంద్ గారు, పూర్వ కృష్ణా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు, ఇతర నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాలన్నీ కూడా వెంటనే అమలు చేయడం జరుగుతుంది.
ఆదేశాల ప్రకారం మన మచిలీపట్నం సుందరీకరణ చేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు అక్టోబర్ రెండున మన నగరాన్ని సందర్శించడం, ఈ నగరాన్ని మరి మంచి సుందరీకరణ చేసి జిల్లాలో ఆదర్శమైనటువంటి మచిలీపట్నంగా తీర్చిదిద్దాలని వారు ఆదేశించేందున వారి ఆదేశాల అనుగుణంగా మన జిల్లా కలెక్టర్ గారు ఐదు క్లస్టర్స్ కింద విభజించి ఐదు జిల్లా అధికారులని పదిహేను వార్డుల కింద విభజించి ఒక్కొక్కరికి పదిహేను వార్డులు బాధ్యతలు అప్పగించడం జరిగింది. అందులో భాగంగా నేను జిల్లా పరిషత్ డిప్యూటీ సీఈఓకి నాకు స్థానికంగా ఉంటున్నందున నాకు ఒకటి నుంచి పది వార్డులు కేటాయించడం జరిగింది. ఈరోజు జిల్లా కలెక్టర్ గారు ప్రతి ఇంటి నుంచి అసలు ఏ విధంగా జరుగుతుంది తడి చెత్త పొడి చెత్త, ఈ పర్యావరణంలో భాగంగా ఏ విధంగా అవగాహన కలిగిందా లేదా అనేది వారు స్వయంగా కొన్ని కుటుంబాల యొక్క గృహిణులతో వారు ఇంటరాక్ట్ అయ్యి వారు ఏ విధంగా సెగ్రిగేషన్ చేస్తున్నారో వారి ఇళ్లలో మరి తడి చెత్తని పొడి చెత్తని సపరేట్ చేసి ఆ సిబ్బందికి ఇస్తున్నారా లేదా అని వారు స్వయంగా పరిశీలించడం జరిగింది. అదేవిధంగా సేకరిస్తున్నటువంటి సిబ్బంది కూడా వాటిని సపరేట్గా తీసుకుని వాటిని ప్రాపర్గా ఆ డస్ట్బిన్లో వేసి ఆ డంపింగ్ యార్డ్కి పంపుతున్నారా లేదని కూడా వారు స్వయంగా చూడటం జరిగింది. వారు చూసి కొన్ని సూచనలు సిబ్బందికి అటువంటి గృహిణులు కూడా వారు మరి అందజేసి మరి అందరూ కూడా సహకరించి మచిలీపట్నం పౌరులందరూ కూడా సహకరిస్తే మరి సుందరవనంగా మరి మచిలీపట్నాన్ని తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి ఆ నగరం మరి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ లేదు. ఇంత ప్లాన్గా చక్కటి విశాలమైన రోడ్లతోటి ఉన్నటువంటి మంచి వాతావరణం ఉన్నటువంటి మచిలీపట్నాన్ని మరి ప్రకృతి ప్రకారంగా కూడా మంచిగా అనుకూలించినందున దీన్ని మనందరూ కూడా అధికారులందరూ కూడా కృషి చేసి పౌరులు బాధ్యతతో మనకు సహకరిస్తే మంచిగా తీర్చిదిద్దామని జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మేమందరం కూడా వారి బాటలో మరి మా వంతు ఉదయం పూట వారానికి రెండు మూడు రోజులు మేము ఒక గంట స్పేర్ చేయడం జరుగుతుందనేది చేస్తున్నాం. కాబట్టి దీని ముఖంగా ప్రతి తెలియజేసింది విధంగా ప్రజలందరూ కూడా సహకరించాలి. మరి మీరు మీ ఇళ్లలోనే కాకుండా బయట వాతావరణం కూడా మంచిగా ఉంచి పారిశుద్ధ్య కార్మికులకు సహకరించవలసిందిగా కోరుతున్నాను.
ఈ సందర్భంగా మున్సిపల్ సిబ్బందికి అధికారులు.
నలభై ఐదో డివిజన్లో జిల్లా కలెక్టర్ గారు బాలాజీ గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, సీఈఓ గారు అందరూ కూడా పర్యటించి మా సచివాలయ సిబ్బంది తడి చెత్త పొడి చెత్త సరి చేస్తున్నారా లేదా ఇవన్నీ కూడా కలెక్టర్ గారు గౌరవ కలెక్టర్ గారు చూసి వాళ్ళకి సరైన సూచనలు సలహాలు కూడా ఇవ్వడం జరిగింది.
అదే రండి, నేను డ్రాప్ చేసేస్తాను.
అలాగే డివిజన్లో సమస్యలన్నీ కూడా ముఖ్యంగా జిల్లా కోర్టుకు వెళ్లే దారిలో డ్రైనేజీ సమస్య, అలాగే సబ్ జైలు వాటర్ వచ్చి గానర్ సెంటర్ వెనకాల వాళ్ళంతా కూడా ఇబ్బంది పడేది, అదంతా కూడా జిల్లా కలెక్టర్ గారు చూసి వారు ఆ సమస్యకి పరిష్కారం చూపుతానని చెప్పి మరి ఇక్కడ ప్రజలకి అందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు కలెక్టర్ గారు వచ్చిన ఈ సమస్యలన్నీ కూడా త్వరలో పరిష్కరిస్తారని చెప్పి కమిషనర్ గారు, కలెక్టర్ గారు చొరవతో ఈ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి నలభై ఐదో డివిజన్ ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నాను.